నీకే ఓటేస్తా.
అదే కానీ నా పేరు ఎట్లా గుర్తుపెట్టినా?
ఇక్కడ ఊరికి వస్తావు అప్పుడు నేను చూసాను నేను.
లక్ష వచ్చింది, కేసీఆర్ కిట్ వచ్చిందా? మళ్ళా పైసలు వచ్చినాయా? తప్పనిసరి చెప్పు. ఇప్పుడు మీకు భూమి ఉందా? భూమికి రైతుబంధు వస్తుందా? ఎన్ని ఎకరాలు ఉంది? ఎనిమిది ఎకరాలకు సంవత్సరాన ఎనభై వేల రూపాయలు ఇచ్చే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. బిడ్డ పెళ్లి చేసినావా? బిడ్డ పెళ్లి కళ్యాణలక్ష్మి వచ్చిందా? ఎవరైనా మేన మామనాన్ని ఇస్తుండా ఈ రోజులలో లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు కేసీఆర్ ఇస్తుండు. పిల్లల పట్ల, రైతుల పట్ల, రైతు కూలీల పట్ల, వృద్ధుల పట్ల, వికలాంగుల పట్ల, ప్రతి ఒక్కరి గురించి, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరి గురించి ఆలోచించే ముఖ్యమంత్రి ఉన్నారంటే ఈ దేశంలో కేవలం కేసీఆర్. కనుక కారు గుర్తుకు వేయాలి, దాసరి మోహన్ రెడ్డిని గెలిపించాలి. మన ప్రభుత్వం వస్తే ఇంకా గరీబుల గురించి పనిచేసే అవకాశం ముఖ్యమంత్రికి ఇవ్వాలి. ఓకేమ్మా, నమస్తే. గుర్తు కారు గుర్తుకేయాలి, అంతే.
వీళ్ళందరికీ
ఏంటిది ఏంటిది అది ఏం గుర్తు?
కారు గుర్తుకేయి కేసీఆర్. ఓకే,
అమ్మేది అమ్మ.
నాలుగు వేల రూపాయలు అవుతుంది నీకు ఇది వచ్చే నెల నుంచి. ఓకే.